ఈ మధ్య తెలుగు ఇండస్ట్రీలో పరిస్థితులు బాగా మారిపోయాయి. ముఖ్యంగా నిర్మాతల మధ్య అంతర్యుద్ధం జరుగుతుంది. ఎవరికి వాళ్ళు తమ ఆధిపత్యం చూపించుకోవడానికి ప్రయత్నిస్తున్నారని ప్రస్తుతం ఉన్న పరిస్థితులను చూస్తుంటే అర్థమవుతుంది. మరి ముఖ్యంగా కూర్చున్న కొమ్మనే నరుక్కోవాలని చూస్తున్నారని చాలా మంది విమర్శిస్తున్నారు కూడా. ఈ క్రమంలోనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా టాలీవుడ్ మీద ఒక బ్రహ్మాస్త్రమే వేశాడు. తమ మంచితనాన్ని చేతకానితనంగా తీసుకోవద్దు అని చెప్పకనే చెప్పాడు డిప్యూటీ సీఎం. ఆయన లెటర్ చూసిన తర్వాత ఇండస్ట్రీలో చాలా మంది నిర్మాతలకు వణుకు మొదలైందని అర్థమవుతుంది. అనవసరంగా లేనిపోని హంగామా చేస్తే ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది అనే సామెతలా తమ పరిస్థితి కూడా అవుతుందని అర్థం చేసుకుంటున్నారు నిర్మాతలు. సింగిల్ స్క్రీన్స్ లో పర్సంటేజ్ సిస్టమ్ ఇస్తేనే మేము సినిమాలు ప్రదర్శిస్తాం, లేకపోతే జూన్ 1 నుంచి బంద్ చేస్తామంటూ ఎగ్జిబిటర్లు ఇచ్చిన అల్టిమేటం గురించి అందరికీ తెలిసిందే. దీని గురించి చర్చోపచర్చలు జరిగిన తర్వాత బంద్ ఏమీ లేదు, సింగిల్ స్క్రీన్స్ యథాఫలంగా అలాగే ఉంటాయని చెప్పారు. అయితే పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు లాంటి సినిమా విడుదలయ్యే ముందు ఇలాంటి పరిస్థితులు రావడంతో ఆయన కూడా ఇష్యూని సీరియస్ గా తీసుకున్నాడు. మరోవైపు ఇష్టం వచ్చినట్లు బడ్జెట్ పెంచడం వల్లే సింగిల్ స్క్రీన్స్ లో సినిమాలకు కలెక్షన్స్ కరెక్ట్ గా రావట్లేదని, ఒకప్పుడు తాము చూసిన డబ్బులను ఇప్పుడు ఏడాదికి కనీసం ఒక్క సినిమా కూడా చూడలేకపోతున్నామంటున్నారు ఎగ్జిబిటర్లు. డిస్ట్రిబ్యూటర్ల దగ్గర అంత పెట్టి ఎందుకు కొంటున్నారు అని ఎగ్జిబిటర్లను అడిగితే నిర్మాతలు డిస్ట్రిబ్యూటర్లకు అదే రేటుకిస్తున్నారు కాబట్టి మాకు తప్పట్లేదు అంటున్నారు. అయితే ఒక్కొక్క హీరోకు 200-300 కోట్లు ఎందుకు ఇస్తున్నారు? ఒకప్పుడు 50 కోట్లు ఇస్తేనే అమ్మో అనుకునేవాళ్ళం. ఇప్పుడు 50 కోట్ల మార్కెట్ లేని హీరో కూడా 100 కోట్ల రెమ్యూనరేషన్ ఇస్తున్నారు. దీనివల్ల నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు అందరూ నాశనం అయిపోతున్నారు అనే వాదన ఎక్కువైంది. ఈ రోజుల్లో ఒక సినిమాకు 300 కోట్ల బడ్జెట్ పెడుతుంటే ఇందులో 200 కోట్లు కేవలం హీరో, దర్శకుడి జేబుల్లోకి వెళ్తున్నాయి. వాళ్ళకిచ్చే తగ్గిస్తే బడ్జెట్ కూడా తగ్గుతుంది. అప్పుడు బిజినెస్ కూడా అందుబాటులో ఉంటుంది. టికెట్ రేటు మునుపట్లా తక్కువ ఉంటుంది. అప్పుడు చూసే వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతుంది. దానివల్ల యావరేజ్ సినిమా కూడా మరో వారం రోజులు ఎక్కువ ఆడే పరిస్థితి ఉంటుంది. ఇవన్నీ ఒక చైన్ సిస్టమ్. ముందు హీరోలను, దర్శకులను మీరు నెత్తిన పెట్టుకుని పూజ చేయడం మానేయండి అంటున్నారు ఎగ్జిబిటర్లు. మరోవైపు నిర్మాతలు మాత్రం ఇది డిమాండ్ అండ్ సప్లై, దాన్ని మేము తగ్గించలేము అంటున్నారు. ఇవన్నీ అలా చూస్తూ ఉండిపోతున్నారు హీరోలు. మీరు మీరు తేల్చుకోండి, కానీ మా రెమ్యూనరేషన్ మీద మాత్రం పడకండి అంటున్నారు వాళ్ళు. మరి ఈ ఇష్యూ ఎక్కడికి వెళ్ళాగుతుందో చూడాలి.